తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గంలో ఎర్ర దుంగలను తరలించే వారిని పోలీసులు అరెస్ట్ చేశారు. సుమారు దాదాపు యాభై లక్షల రూపాయలు విలువ చేసే నలభై ఎర్ర చందనం దొంగలు, పద్దెనిమిది వేల రూపాయలు, ఒక ఐచర్ లారీ, రెండు కార్లు, పద్నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఈ సందర్భంగా పుత్తూరు డీఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ తిరుపతి జిల్లా సత్యవేడు మండలం ఇందిరాపురం సమీపంలో ప్రైవేటు ఎర్రచందనం నిల్వ ఉంచే లైసెన్సులు గోడౌన్లో సిబ్బందిపై దాడి చేసి అక్కడి నుంచి ఎర్రచందనం దుంగలను లారీలో వేసుకుని పరారవుతుండగా దాసుకుప్పం సమీపంలో వారిని వెంబడించి సినీ ఫక్కీలో పోలీసులు మంగళవారం పట్టుకున్నారని, మొత్తం ముద్దాయిలు పంతొమ్మిది మంది ఉండగా వీరిలో పదహారు మందిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపుతున్నామని, మిగిలిన ముగ్గురిని పట్టుకోవాల్సిందని, వాళ్ళు పరారీలో ఉండాలని, త్వరలో వారిని కూడా పట్టుకుంటామని చెప్పారు.
పోలీస్ హెడ్ కానిస్టేబుల్
మీకు అన్ని వివరాలు చెప్తాను,
అట్లాగా సార్.
ఫోటో తీయటానికి లేదు. అది అది ఇది ఒక్కసారి విజిబుల్గా కొంచెం ఒకటండి చెప్తాను.
రాసినాం
అంతేనా?
కన్ఫెషన్.
ఇది ఇది ఐడెంటిటీ మెయిన్ ఇది అనమాట. దీని ఆధారంగా ఐడెంటిఫై చేశాం. ఇది ఇది ఫారెస్ట్ వాళ్ళు మార్క్ చేసిన ఇదనమాట. ఆల్రెడీ ఇది పర్మిటెడ్.
Okay sir.
ఇది ఆ ఫారెస్ట్లో అనేది కాదు. ఇది వీళ్ళు సొంతంగా వాళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకొని వీళ్ళు రైజ్ చేసి కట్ చేసి పెట్టుకుందనమాట ఫర్ సెల్లింగ్ పర్పస్. ఇది with the knowledge of with the permission of forest department.
లీగల్గా Okay sir.
ఇది ఫారెస్ట్ మార్కింగ్ అనమాట. ఇదంతా forest department marking three fifty four one A అనేది. తర్వాత ఇదేమైనా ఓనర్షిప్ ఇదనమాట, ర్యామ్ అనేది ఉంటుంది.
RAM R A M.
ఇవి దీన్ని బట్టి ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్తో ఓనరు పొజిషన్లో ఉంది అన్నట్టు. సార్ చిన్న డౌట్ సార్, రెండు తెల్లవారుజామున అంటే పదిహేడు పద్దెనిమిది రాత్రి పన్నెండు గంటలు మా రెండున్నర గంటల మధ్య మన సత్యవేడు మండలం అమ్మాసరెడ్డి కంట్రీలో ఈ మామిడి తోటలో ఉంచినటువంటి గోడౌన్, ప్రైవేట్ గోడౌన్లో ఈ టన్నులు దాదాపు డెబ్బై ఏడు టన్నులు గో గోడౌన్లో ఈ రెడ్ శాండల్ గోడౌన్ ఉంది. దానిని ముందుగా సమాచారంతో వీళ్ళు ఈ తమిళనాడు సంబంధించిన ఈ రెడ్ శాండల్ స్మగ్లర్స్ అక్కడ ఉన్నటువంటి కాపలాదారుల్ని తాళ్లతో కట్టేసి వాళ్ళని వాళ్ళని భయపెట్టి బలవంతంగా వాళ్ళని ఒక రూమ్లో రిటైన్ చేసి తర్వాత వాళ్ళు తెచ్చినటువంటి వాళ్ళ లారీలో దాదాపు మూడు టన్నులు వర్త్ ఈ యాభై లక్షలు సుమారు యాభై లక్షలు విలువైనటువంటి ఈ రెడ్ శాండల్ దొంగల్ని లోడ్ చేసుకొని వెళ్ళిపోయారు. వీళ్ళు ఆ విధంగా వాళ్ళని ఒక రకంగా డెకాయిటీ చేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఆ థెఫ్ట్ ఆ థెఫ్ట్ చేయడం జరిగింది. దా దాని తర్వాత మా సిఐ గారు, సత్యవేడు సిఐ గారు, సత్యవేడు ఎస్ఐ గారు, నాగలమ్మ మన వరదాయపాలెం ఎస్ఐ గారు ఈ రెడ్ శాండల్ టాస్క్ ఫోర్స్ సిబ్బంది యొక్క సహకారంతో వీటిని పట్టుకోవడం జరిగింది. నిన్న సాయంత్రం దాసకుప్పం చెక్ పోస్ట్ దగ్గర పట్టుకొని మొత్తం ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే పోయినాయో మొత్తం ఇంటాక్ట్ ప్రాపర్టీ నలభై లాక్స్ రెడ్ శాండల్ లాక్స్, అదేవిధంగా లారీతో సహా ముద్దాయిలు పదమూడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా విచారణ చేయడం కూడా జరిగింది. విచారణలో ఈ శాంతకుమార్ అతను మెయిన్ ముద్దాయి, వీళ్ళతో పాటుగా మెయిన్ వెంకటాచలం అని అతను, చెన్నైకి సంబంధించిన వెంకటాచలం అతను, అదేవిధంగా మురుగేష్ అని చెప్పేసి relieved removed constable, police department నుంచి రిమూవ్ చేయబడిన కానిస్టేబుల్ మురుగేష్, అతను వీళ్ళు దీంట్లో ప్రధాన పాత్రధారులు అని చెప్పేసి తెలుస్తూ ఉంది. వాళ్ళని ఇంకా అరెస్ట్ చేయాల్సి ఉంది. వీళ్ళల్లో ఇద్దరు ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. ఒక అతను అయితే చంద్రశేఖర్ అని చెప్పేసి F one police station, crime police station సంబంధించిన హెడ్ కానిస్టేబుల్, అతను ఆల్రెడీ సర్వీస్లోనే ఉన్నాడు. ఈ మనం అరెస్ట్ చేసినటువంటి ముద్దాయిల్లో ఈ చంద్రశేఖర్ హెడ్ కానిస్టేబుల్ కూడా ముద్దాయి, ప్రజెంట్ మనం మన కస్టడీలో ఉన్నాడు. అదేవిధంగా నాగరాజ్ అని చెప్పేసి ఈ railway department superintendent, Tiruchi D R M ఆఫీస్లో రైల్వే సూపరింటెండెంట్గా పనిచేస్తూ ఉన్నాడు. అతను కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయినాడు. అరెస్ట్ అయిన వాళ్ళలో అతను కూడా ఏ ఫోర్ ఏ ఫైవ్ ముద్దాయిగా ఉన్నారు. వీళ్ళు A four and A five కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్. వీళ్ళంతా ఈ పదమూడు మందిని కూడా అరెస్ట్ చేసి ఈరోజు రెడ్ శాండల్ స్పెషల్ కోర్టులో హాజరుపరచడానికి తీసుకెళ్తున్నాము. దీని వీళ్ళ వీళ్ళ కన్ఫెషన్ నుంచి ఈ నలభై లాక్స్ వర్త్, అదేవిధంగా ఐదు lakhs, total forty five lakhs red శాండల్తో కాకుండా లారీ, ఐషర్ లారీ, వాళ్ళు వాడినటువంటి రెండు కార్లు, తర్వాత ఎవరైతే ఈ కాపలాదారులను బెదిరించారో వాళ్ళ సంబంధ వాళ్ళని బెదిరించిన సంబంధించిన ఈ కత్తి, తర్వాత అక్కడ ఏర్పాటు చేసినటువంటి సీసీ కెమెరాలు పనిచేయకుండా వాటి మీద స్ప్రే చేశారు, కనపడకుండా ఉండేదానికి స్ప్రే చేశారు. ఆ స్ప్రే డబ్బాని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళని కాపలాదారులను బంధించినటువంటి రోపు, వాళ్ళు వాడిన గ్లౌజెస్, తర్వాత వాళ్ళ పొజిషన్లో ఈ పదమూడు పద్నాలుగు సెల్ ఫోన్లు, పద్దెనిమిది వేల రూపాయలు క్యాష్ రూపాయలు క్యాష్ కూడా వాళ్ళ స్వాధీనం నుంచి మనం వశపరచుకోవడం జరిగింది. తర్వాత వీళ్ళల్లో వీళ్ళు పోయేటప్పుడు వీటితో పాటు సీసీ కెమెరాల బాక్స్ కూడా తీసుకెళ్లారు. ఏదైతే రికార్డ్ అవుతుందో అవి కనపడకుండా ఉండేదానికోసంగా ఆ ఎవిడెన్స్ అయితే రా లేకుండా చేయడం కోసం వాళ్ళు ఆ బాక్స్ని కూడా వాళ్ళు వెంట తీసుకెళ్లారు. అంటే వాళ్ళ ఎవిడెన్స్ని కూడా స్క్రీన్ చేయడం కోసంగా ప్రయత్నం చేయడం జరిగింది. కాబట్టి ఆ బాక్స్ని కూడా వాళ్ళ స్వాధీనం నుంచి వశపరచుకోవడం జరిగింది. తర్వాత వీళ్ళ ఇంట్రాగేషన్లో మనం ఇందాక చెప్పుకున్నట్టుగా వెంకటాచలం అన్న అతను, అదేవిధంగా మురుగేష్ అన్న అతను, మూర్తి అన్న అతను, ఇంకా ముగ్గురిని అరెస్ట్ చేయాల్సి ఉంది. ఇప్పుడు ఈ పదమూడు మందిని కూడా రిమాండ్ చేయడం, స్పెషల్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
అలాగనే ఇది ప్రభుత్వ శాఖ సంబంధించిన వాళ్ళు ముగ్గురు ముగ్గురు అన్నారా? ముగ్గురా ఐదు మంది సార్ మొత్తం?
అంటే పోలీస్ శాఖ.
ఎంప్లాయీస్ ఇప్పుడు మనం బట్టి ఒక రిమూవ్డ్ ఎంప్లాయీ అయితే కూడా ముగ్గురు ముగ్గురు ఎంప్లాయీస్ ఇన్వాల్వ్ అయినట్టు. ఒకళ్ళు ఏమన్నా సర్వీ సర్వీస్ నుంచి రిమూవ్ చేయబడిన హెడ్ కానిస్టేబుల్, ఇద్దరు ఏమన్నా ప్రజెంట్ సర్వీస్లో ఉన్నారు. ఒక అతను రైల్వే డిపార్ట్మెంట్లో సూపరింటెండెంట్, రెండో అతను పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్.
Okay sir.
మొత్తం పంతొమ్మిది మంది అండి. పంతొమ్మిది మందిలో ఒక జూనియర్ కూడా ఉన్నాడు. జూనియర్ అంటే బిలో ఎయిటీన్ ఇయర్స్.
సార్ ఇప్పుడు ఇంకా ఇంకెంతమందిని అదుపులో తీసుకు?
ఇప్పటి వరకు మనం పదమూడు మందిని, పదహారు మంది అంటే జూనియర్తో పాటుగా టోటల్గా పదహారు మంది మనం ఇప్పుడు అరెస్ట్ చేసినాం, మన కస్టడీలో ఉన్నారు. పదిహేను మంది రియల్ ముద్దాయిలు, అదేవిధంగా ఒకరు జూనియర్లు. ఇవన్నిటికి కూడా మన ఎస్పీ గారి ఆదేశాల మేరకు స్పెషల్ పార్టీని ఫామ్ చేసి సిఐ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఇంపార్టెంట్ ఈ నేరం అయినటువంటి రెడ్ శాండల్ స్మగ్లర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది.